సీను పెరట్లో కూర్చొని లెక్కలు రాసుకుంటూ ఉంటే చారు కావాలనే శ్రీనుకి కాస్త దూరంగా నిలబడి తను చీర సర్దుకుంటూ నడుం చూపిస్తూ ఉంటుంది. అయితే శ్రీను చారుని గమనించకుండా తన పాటికి తాను లెక్కలు రాసుకుంటూ ఉంటాడు. అయితే ఈ లోపల ఆద్య వచ్చి చారు చెంప పగలగొడుతుంది. ఎవరు ఎవరు నన్ను కొట్టింది అని చారు ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటే అప్పుడే జానకి, అలివేలు, పార్వతి అక్కడికి వస్తారు. నిన్ను కొట్టటం కాదే చంపి పాతర వేయాలని ఆద్య అరుస్తూ ఉంటుంది. ఆద్య నువ్వా నన్ను కొట్టింది? నేనేం తప్పు చేశాను ఆద్య, నువ్వు నన్ను ఇలా కొట్టావు అని చారు ఏమీ తెలియనట్లు నటిస్తూ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావో నాకు కనపడటం లేదనుకుంటున్నావా? కావాలనే నువ్వు చీర విప్పి అలా నడుం చూపిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని ఆద్య అరుస్తూ ఉంటే, అదేంటి ఆద్య నాకు కండ్లు కనపడవు, ఎవరున్నారు ఆద్య ఇక్కడ, శ్రీనుబావ ఉన్నాడా ఏంటి? అయ్యయ్యో నేను అనవసరంగా ఇలా చీర సర్దుకుంటూ ఉన్నానే, నాకు కండ్లు కనపడవు ఆద్య, నేను అందుకే కదా ఇలా ఇక్కడ ఎవరూ లేరని చీర సర్దుకుంటున్నాను, నువ్వు నన్ను ఇలా కొడతావేంటి ఆద్య, నాకు కళ్ళు లేవు, నాకు నువ్వు చూపుని ఇస్తావు, నాకు అండగా నిలబడతావని ఇంటికి తీసుకొచ్చావు అనుకుంటే నువ్వే నన్ను ఇలా కొడితే ఎలా అని చారు నటిస్తూ ఉంటుంది. అవునాద్య తనకి కళ్ళు కనపడవు కదా, ఎందుకు నువ్వు ఇలా కొడుతున్నావు అని అలివేలు పార్వతి కూడా ఆద్యని అరుస్తూ ఉంటే, అవునమ్మా ఆద్య నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, నువ్వు చారుకి కళ్ళు కనపడవు కదా అలా కొడితే ఎలా అని జానకి కూడా ఆద్యనే అరుస్తూ ఉంటుంది. ఆద్య నువ్వు కొట్టావా? అయినా చారు ఇక్కడ ఉందన్న విషయం నాకు తెలీదు ఆద్య, తనకి కళ్ళు కనపడవు కదా అని శ్రీను అంటుంది. చూడమ్మా ఆద్య, ఇప్పుడు సౌతి పోరు ఉంటే ఎవరూ తట్టుకోలేరని నాకు చాలా బాగా తెలుసు, నువ్వు కావాలంటే చారుని త్వరగా ఇక్కడి నుంచి పంపించేసేయ్, అంతేకాని ఇలా కొట్టకూడదు అని జానకి అంటే, చూడ్చారు నీకు కండ్లు ఉన్నాయి అయినా కూడా నువ్వు నటిస్తున్నావు, నీ కుట్రని బయట పెట్టడానికే నేను నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను, అంతేకాని నిన్ను భరించడానికి కాదు, ఇలాంటివి చేస్తూ ఉంటే నీ తాట తీసేస్తాను జాగ్రత్త అని ఆద్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూసారా చూసారా ఆద్య ఎన్నేసి మాటలంటుందో, నాకు కళ్ళున్నాయంట అని చారు నటిస్తూ ఉంటే, ఏంటి ఆద్య ఎలా మాట్లాడుతున్నావు అని పార్వతి అలివేలు అంటూ, అయినా నీకు కళ్ళు లేవు కదా చారు, ఇలాంటివన్నీ భరించాల్సిందే, ఏం చేస్తాం మన టైం బాగోలేదు అని చెప్తూ ఉంటారు. చూచారు నీకు కళ్ళు ఉన్నాయని నేను నిరూపిస్తాను, చూస్తూ ఉండు జాగ్రత్త అని ఆద్య వార్నింగ్ ఇస్తుంది.